Hi friends, welcome to my channel. దక్షిణ అండమాన్ సముద్రంలో ఉన్నటువంటి అల్పపీడనం వాయుగుండంగా మారినట్లు వాతావరణ శాఖ తెలిపింది. దానికి సంబంధించిన వెదర్ మోడల్స్ను కూడా అయితే విడుదలైతే చేసింది. ఇక మరోవైపు చూసుకున్నట్లయితే శ్రీలంక సమీపంలో మరొక అల్పపీడనం కూడా ఏర్పడినట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఈ రెండింటి ప్రభావంతో మనకు ఏ ఏ జిల్లాలో వర్షాలు పడతాయనేది తెలుసుకుందాము. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. దక్షిణ అండమాన్ సముద్రము మలక్కా జలసంధి ప్రాంతంలో ఉన్నటువంటి తీవ్ర అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ వాయుగుండంగా బలపడినట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. దీనికి సంబంధించిన వెదర్ మోడల్ కూడా అయితే విడుదల చేశారనమాట. సో ఈ వాయుగుండము వచ్చే నలభై ఎనిమిది గంటల్లో మరింత బలపడి అలాగే ఇది తుఫానుగా కూడా మారే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఒకవేళ తుఫానుగా మారినట్లయితే దీనికి సెన్యార్ అనేది నామకరణం అయితే చేయనున్నారు. కొన్ని వెదర్ మోడల్స్ ప్రకారం ఇది ఏంటంటే కనుక ఇది ఏపీ, తమిళనాడు లేదా ఒడిశా తీరాల వైపు వచ్చే అవకాశం ఉందని, లేదంటే కనుక మయన్మార్ వైపు వెళ్ళే అవకాశం ఉందని అయితే కనుక అంచనా అయితే వేస్తున్నారు. ఇంకా దీనికి సంబంధించి ఫుల్ క్లారిటీ అయితే కనుక రావాల్సి ఉందన్నమాట. సో ఈ రకంగా ఇదేంటంటే కనుక మనకు తుఫాన్గా అయితే మారే అవకాశం ఉందని ఎక్కువగా అయితే చెప్తున్నారు. సో తుఫాన్గా మారిన తర్వాత ఏంటంటే కనుక ముఖ్యంగా పలు ప్రాంతాల్లో మనకు మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని అయితే కనుక వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేశారు. ఇక మరోవైపు చూసుకుంటే మనకు ఉపరితల ఆవర్తన ప్రభావంతో కొమరిన్ మరియు నైరుతి బంగాళాఖాతం మరియు శ్రీలంక పరిసర ప్రాంతాల్లో మరొక అల్పపీడనం ఏర్పడినట్లు కూడా అయితే తెలిపారనమాట. సో ఇది వచ్చేసి శ్రీలంకకు సమీపంలో అయితే ఈ అల్పపీడనం ఏర్పడింది. ఇది వచ్చే ఇరవై నాలుగు గంటల్లో బలపడే అవకాశం ఉన్నట్లు వివరించింది. సో ఇది కూడా ఏంటంటే కనుక వచ్చే ఇరవై నాలుగు గంటల్లో మరింత బలపడుతుందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఈ రెండింటి ప్రభావంతో గురువారం నుంచి మనకి మత్స్యకారులు వేటకు వెళ్ళకూడదని అయితే హెచ్చరించింది. వేటకు వెళ్ళిన మత్స్యకారులు కూడా వెంటనే తిరిగి రావాలని అయితే కనుక తెలియజేసింది. ఇక వీటి ప్రభావంతో శనివారం నుంచి మంగళవారం వరకు అంటే నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ రెండు వరకు కోస్తాంధ్ర, రాయలసీమల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. సో ముఖ్యంగా ఈ రెండింటి ప్రభావం మనకు ఏ ఏ జిల్లాలపైన ఉండనుంది అనేది ఒకసారి చూసుకుంటే కనుక మనకు ఈ కోస్టల్ ఏరియాలు అయినటువంటి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కడప, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో అయితే కనుక మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారనమాట. సో ఈ రకంగా అయితే కనుక సో ఒక అల్పపీడనం వాయుగుండంగా మారింది, ఇంకొక అల్పపీడనం ఏంటంటే కనుక మరింత బలపడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఈ రెండింటి ప్రభావంతో అయితే కనుక మనకు వర్షాలు అయితే కురవనున్నాయి. ముఖ్యంగా తుఫాను కూడా అయితే ఏర్పడే అవకాశం ఉన్నట్లు చెప్తున్నారు. తుఫానుగా ఏర్పడిన తర్వాత దీనికి సెన్యారాన్ని నామకరణం అయితే చేయనున్నారనమాట. ఇది మనకు లేటెస్ట్ అప్డేట్స్ అయితే కనుక. సో ఇంకా దీనికి సంబంధించిన ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.